ఒక ఊరిలో ఒక భక్తుడు ఉండేవాడు. అతను పూలు, పళ్ళు, దీపం, ధూపం, నైవేద్యం ఏవైనా స్తోత్రాలు చదివితే చాలు దేవుడు ప్రసన్నుడై వరాలిస్తాడని నమ్మేవాడు. అతనికి అలా ఏమీ జరగకపోవడంతో కొంచెం మనసులో అసంతృప్తి ఉండేది. ఒకసారి ఓ గొప్ప జ్ఞాని అయిన ఒక సాధువు వాళ్ల ఊరికి వచ్చాడు. ఆ జ్ఞాని వచ్చారని తెలియగానే ఎంతో ఆశగా వెళ్లి దర్శనం చేసుకుని తన కోరిక వెల్లడించాడు. సాధువు అంతా శాంతంగా విని, నేను అలా ఎవరికీ దీక్ష ఇవ్వను, కాని నీ తపన చూస్తుంటే అని అనగానే భక్తుడు ఆనందభరితుడై సాష్టాంగ నమస్కారం చేశాడు. కాని జప విధానం కొంచెం కష్టం, నీవు చేయగలవో లేదో, ఎంత కష్టమైనా నేను చేయగలను, మంత్రం ఫలిస్తే చాలు అన్నాడు భక్తుడు ఆనందంగా. అయితే విను, నేను చెప్పే మంత్రం పఠించనవసరం లేదు, కాని రోజుకు తొమ్మిది సార్లు ఎవరితోనైనా అనాలి. అలా తొమ్మిది రోజులు. ఆ మంత్రం ఏంటంటే దేవుడున్నాడు. భక్తుడు అయోమయంగా చూశాడు. సాధువు చెప్పిన ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఇన్ని లక్షల కోట్ల జపం చేయాలి అని విన్నాడు, కాని ఇదేమిటి, పైగా పంచాక్షరి మంత్రమట, ఏంటిది? దేవుడున్నాడనే కదా రోజు పూజలు చేస్తున్నది, మళ్లీ ప్రత్యేకంగా చెప్పేదేమిటి? అదే ఇంకొకరితో తనను పిచ్చివాడి కింద జమ కడతారేమో. సాధువు ఒక్కటే మాట చెప్పాడు, నన్నేమీ ప్రశ్నించవద్దు, మంత్రం ఫలించాలంటే తొమ్మిది రోజులు నేను చెప్పినట్లు చేసి ఆపై నాకు కనిపించు. భక్తుడు విచారంగా ఇంటికి వెళ్ళాడు. సమయం సందర్భం లేకుండా ఎవరితోనైనా దేవుడున్నాడు అని ఎలా అంటాం? ఇంతలో అతని భార్య వచ్చి పక్కింటి వాళ్ల గురించి ఏదో చాడీలు చెప్పబోయింది. ఇతను అప్రయత్నంగా అన్నాడు, దేవుడున్నాడు. అంతే. ఆమె ఒక్క క్షణం తత్తరపడి మాట్లాడకుండా లోపలికి వెళ్లిపోయింది. అతనికి చాలా ఆనందం వేసింది. వెంటనే అతనికి ఏదో అర్థమైనట్లు, కాని ఇంకా సరిగా కానట్లు వింత భావన కలిగింది. ఆపై ఇంకా ఏ మంచి కనిపించినా దేవుడున్నాడు, మిమ్మల్ని చల్లగా చూస్తాడు అనే అర్థంతో, ఏదైనా చెడు కనిపిస్తే దేవుడున్నాడు, అన్నీ గమనిస్తూనే ఉన్నాడు అనే అర్థంతో, అన్యాయం జరుగుతుందని ఎవరైనా అంటే దేవుడున్నాడు, శిక్షిస్తాడనే అర్థంతో, పూజలు అనే విషయం వస్తే దేవుడున్నాడు అని భక్తి విశ్వాసాలు వ్యక్తపరుస్తూ అనేవాడు. తొమ్మిది రోజులు గడిచాయి. అంతా నెమరు వేసుకుంటూ సాధు దగ్గరికి వెళ్ళాడు. సాధు అన్నాడు, నువ్వు ఎప్పుడు ఎవరితో రోజుకు ఎన్నిసార్లు అన్నావనే వివరాలు నాకు అనవసరం, నువ్వు అలా అంటూ గ్రహించిందేంటో నాకు చెప్పు. భక్తుడు తెల్లబోయాడు. అయినా వెంటనే తేరుకొని అన్నాడు, నాకు తెలిసిందేంటంటే దైవం సర్వాంతర్యామి, అంతటా ఉన్నాడు, సర్వజ్ఞుడు, అతనికి తెలియంది మనం దాచగలిగేది ఏమీ లేదు, నిష్పక్షపాతంగా న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తాడు, దయాసాగరుడు, ఆనంద స్వరూపుడు. అతనిని మధ్యలో ఆపి సాధు అన్నాడు, ఇప్పుడు చెప్పు, నువ్వు దైవం నుంచి ఏమాశిస్తున్నావు? భక్తుడు తన్మయత్వంతో కళ్ళు మూసుకుని అన్నాడు, ఎటువంటి పరిస్థితుల్లోనూ నా మనసులో నుండి దేవుడున్నాడు అనే భావం చెదరకుండా స్థిరంగా ఉండేలా చూస్తే చాలు.